టెర్రస్ నుంచి ప్రపంచ కప్ వరకు అద్భుత ప్రయాణం. ఎవరి Pratika Rawal? భారత జట్టు మహిళా వన్డే ప్రపంచ కప్ 2025 ట్రోఫీని గెలుచుకోవడంలో ఢిల్లీ యంగ్ క్రికెటర్ Pratika Rawal కీలక పాత్ర పోషించింది. టెర్రస్ నుంచి ప్రపంచ క్రికెట్ రికార్డుల వరకు సాగిన ఆమె ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తినిస్తోంది. ఆమె ఇన్నింగ్స్లు భారత్కు కొత్త రికార్డులను అందించడమే కాకుండా మహిళా క్రికెట్ చరిత్రలో స్ఫూర్తిదాయక అధ్యాయంగా నిలిచాయి. ప్రతీక 2000 సెప్టెంబర్ 1న ఢిల్లీలో జన్మించింది. ఆమె కుటుంబం క్రికెట్తో బలమైన అనుబంధం కలిగి ఉంది. ఆమె తండ్రి ప్రదీప్ రావల్ డీడీసీఏకు బీసీసీఐ సర్టిఫైడ్ లెవెల్ 2 అంపైర్. చిన్నతనం నుండే తండ్రి మార్గదర్శకత్వంలో ప్రతీక క్రికెట్ నేర్చుకుంది. క్రికెట్తో పాటు చదువులను ప్రతిభ కనబరిచిన ప్రతీక 12వ తరగతి సిబిఎస్ఈ పరీక్షల్లో 92.5% మార్కులు సాధించింది. సైకాలజీలో డిగ్రీ పూర్తి చేసింది. ఆమె తండ్రి ఇంటి టెర్రస్ను ప్రాక్టీస్ గ్రౌండ్గా మార్చి ప్రతిరోజు వందలాది బంతులను ఎదుర్కొనేలా శిక్షణ ఇచ్చారు. ఈ క్రమంలో ప్రతీక తన టెక్నిక్, ఓపికగా బంతులను ఎదుర్కొంటూ పరుగులు రాబట్టే నైపుణ్యం సాధించింది. క్రికెటర్గా మారడంలో ప్రతీక రావల్కు ఎదురైన సవాళ్లు ఏమిటి? ప్రతీక మొదట చేరిన క్రికెట్ అకాడమీలో ఆమె మాత్రమే అమ్మాయి, మిగిలిన వారందరూ అబ్బాయిలే. దీంతో ఆమె మానసికంగా, శారీరకంగా ఆరంభంలో ఇబ్బందులు పడింది. కానీ తనపై వచ్చిన విమర్శలు, ఎద్దేవాలు ఆమెను వెనక్కి తగ్గించలేకపోయాయి. చదువుతో పాటు క్రికెట్ ప్రాక్టీస్ను సమతుల్యం చేస్తూ ముందుకెళ్లింది. కోవిడ్ లాక్డౌన్ సమయంలో కుటుంబం కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ ఆమె ప్రాక్టీస్ ఆపలేదు. 2025 మహిళల ప్రీమియర్ లీగ్ వేలంలో చోటు దక్కకపోయినా అంతర్జాతీయ స్థాయిలో తాను నిరూపించుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగింది. భారత జట్టుకు కీలక ప్లేయర్గా ఎదిగింది. భారత జట్టులో ప్రతీక రికార్డులు. Pratika Rawal అద్భుతమైన ఆటతో భారత జట్టులో కీ రోల్ ప్లే చేస్తూ అనేక విజయాలు అందించింది. రికార్డుల మోత మోగించింది. కేవలం 8 ఇన్నింగ్స్లలోనే 500 వన్డే పరుగులు చేసి వేగంగా ఈ ఘనత సాధించిన షార్లెట్ ఎడ్వర్డ్స్ రికార్డును బద్దలు కొట్టింది. ఐర్లాండ్పై 154 పరుగుల బిగ్ ఇన్నింగ్స్తో మ్యాన్ ఆఫ్ the match అవార్డును గెలుచుకుంది. అలాగే ఈ సిరీస్లో అద్భుతమైన ఆటతో మ్యాన్ ఆఫ్ the సిరీస్గా నిలిచింది. మొత్తం 24 వన్డేల్లో 50.45 సగటుతో 1110 పరుగులు చేసింది. ఇందులో 2 సెంచరీలు, 7 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. మహిళల వన్డేలో మొదటి 6 మ్యాచ్ల్లో అత్యధిక 444 పరుగులు చేసిన రికార్డు Pratika Rawal సాధించింది. మహిళల వరల్డ్ కప్ 2025లో Pratika Rawal కీలక పాత్ర. Pratika Rawal ప్రపంచ కప్ 2025లో భారత జట్టుకు అద్భుతమైన ఆరంభాలు అందించింది. 6 ఇన్నింగ్స్లలో 308 పరుగులు చేసింది. 51.33 సగటుతో తన బ్యాటింగ్ను కొనసాగించింది. న్యూజిలాండ్పై 122 పరుగుల సెంచరీ నాక్తో వరల్డ్ కప్లో వ్యక్తిగతంగా అత్యధిక పరుగులు సాధించింది. చివరి లీగ్ మ్యాచ్లో గాయం కారణంగా సెమీఫైనల్, ఫైనల్ మిస్ అయింది. భారత్ ట్రోఫీ గెలిచిన తర్వాత Pratika Rawal వీల్ చైర్లో జట్టుతో కలిసి వేడుకల్లో పాల్గొని అందరి మనసులు గెలుచుకుంది. 2025 ప్రపంచ కప్ గ్రూపు దశలో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా నిలిచింది. Pratika Rawal చూపిన క్రమశిక్షణ, పట్టుదల, ప్రొఫెషనల్ వైఖరి వల్ల భారత క్రికెట్లో స్ఫూర్తిదాయక ప్లేయర్గా నిలిచింది.